మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలంలో రెండు వేల మంది పోలీసులతో బందోబస్తు చర్యలు చేపట్టినట్లు నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. ఆలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశామని, నల్లమల ఘాట్ రోడ్లో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ఆరు డ్రోన్ కెమెరాలతో నిరంతరం పర్యవేక్షిస్తామని తెలిపారు. శ్రీశైలానికి వచ్చే వేలాది వాహనాలు, బస్సుల కోసం ప్రత్యేక పార్కింగ్ ఏర్పాట్లు చేశామన్నారు. పాతాళగంగా ఘాట్లో డీఎస్పీ స్థాయి అధికారి భద్రతా చర్యలు చేపట్టారని, ఎస్డీఆర్ఎఫ్ గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచినట్లు వివరించారు.
వేల మంది పోలీసుతో మన బందోబస్తు అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ బందోబస్తులో రెండు భాగాలు. ఒకటి టెంపుల్ టెంపుల్లో టెంపుల్ చుట్టూ అంటే క్యూ లైన్ మెయింటెనెన్స్, తర్వాత భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా క్యూ లైన్ మెయింటెనెన్స్ చేసుకుంటూ అందరికీ మంచిగా దర్శనం అరేంజ్ చేయడం ఒక భాగము. రెండో భాగము ట్రాఫిక్ మేనేజ్మెంట్. మన ఆంధ్ర వైపు నుంచి, తెలంగాణ వైపు నుంచి వేలాది వెహికల్స్ వస్తాయి. ఇక్కడ సింగిల్ రోడ్ ఉన్నాయి కాబట్టి ట్రాఫిక్ మేనేజ్మెంట్కి సపరేట్ అరేంజ్ చేయడం జరిగింది. సో అట్ అ టైం ఇరవై వేల మంది హోల్డింగ్ ఏరియాలో ఉన్నట్టు అక్కడ సౌకర్యాలు ఇవ్వడం జరిగింది. సో దానికి తగినట్టు పార్కింగ్ ఏరియాలు, హోల్డింగ్ ఏరియాలు, వెహికల్స్కి కూడా కొన్ని ఎమర్జెన్సీ హోల్డింగ్ ఏరియాస్ అరేంజ్ చేయడం జరిగింది. Overall majorly twenty fifth twenty sixth మనకి మ్యాక్సిమం భక్తులు వస్తారు. బట్ నిన్నటి నుంచి మన బందోబస్తు ప్రారంభమైంది. దీంతో పాటు సీసీటీవీ కెమెరాస్ మనం అరేంజ్ చేశాము. డ్రోన్ కెమెరాస్ దాదాపు ఆరు డ్రోన్స్ కూడా భక్తులు క్యూ మేనేజ్మెంట్ కావచ్చు లేదా వెహికల్ మూవ్మెంట్ కావచ్చు, ఇది మానిటర్ చేయడానికి ఆరు డ్రోన్ కూడా మనం యూజ్ చేయడం జరిగింది. దీంతో పాటు కంట్రోల్ రూమ్, దాంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు సో అక్కడ సీసీటీవీ కెమెరాస్లో కూర్చొని అన్ని మానిటర్ చేసినట్టు అరేంజ్ చేయడం జరిగింది.